ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ వీడియో చూస్తున్న వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. గోపీచంద్ పదాల్కర్ అనే పేరు విన్నారా? బహుశా ఎప్పటి వరకు మీరు ఈ పేరు వినుండకపోవచ్చు, కానీ ఇకముందు ఈ పేరు మీరు వింటారు. మన పక్కనే ఉన్న మహారాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఇతను. యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఎవరైనా గ్రామాల్లోనికి సువార్త ప్రకటించడానికి వస్తే ఆ పాస్టర్స్ని పట్టుకుంటే వారికి మూడు లక్షలు, పాస్టర్స్ని కాళ్ళు చేతులు విరగ్గొడితే వాళ్లకు ఐదు లక్షలు, పాస్టర్స్ని కానీ చంపితే వాళ్లకు పదకొండు లక్షలు ఇస్తాను అని ఒక బంపర్ ఆఫర్ అనౌన్స్ చేశాడు ఎమ్మెల్యే గారు. ఇంకే పట్టుకుంటే మూడు లక్షలు, కొడితే ఐదు లక్షలు, చంపేస్తే పదకొండు లక్షలు. అసలే నిరుద్యోగం భారతదేశంలో రాజ్యం వెళ్తా ఉంది, తాండవిస్తా ఉంది. ఇలాంటి ఆఫర్ పెడితే ఇక బీజేపీ కార్యకర్తలు ఆగుతారా? పరిస్థితి ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నారు. పోయిన నెల పదిహేడవ తారీఖున ఒక పెద్ద ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటలు అవి. ఆ తర్వాత మహారాష్ట్రలో ఉన్నటువంటి క్రైస్తవులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు, ర్యాలీలు చేశారు, పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్లారు, పోలీస్ స్టేషన్ల ముందు ఆరాధన జరిపిస్తూ నిరసన తెలియజేశారు, కంప్లైంట్లు ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కూడా ఆ ఎమ్మెల్యే గారి మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు పోలీసులు. గోపిచంద్ పదాల్కర్ గారు నిజాయితీ కలిగినటువంటి నాయకుడు. ఈ మాట ఎందుకంటున్నానంటే మనసులో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అందరి వల్ల అయ్యే పని కాదు. తన మనసులో ఏ ఆశ అయితే, ఏ కోరిక అయితే ఉందో అది ఓపెన్గా చెప్పాడు ఆయన. మన తెలంగాణలో కూడా ఒక ఎంపీ ఉన్నాడు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ. జిల్లాని బాగు చేయమని చెప్పి ఇచ్చిన నిధులతో కొడుకు పెళ్లి చేశాడు అతను. జిల్లాని బాగు చేయమని చెప్పి ఇచ్చిన ఎంపీ నిధులతో పెద్ద బంగ్లా కట్టుకున్నాడు అతను. అతను కూడా ఓపెన్గా చెప్పాడు, ఎంపీ నిధులతో నా కొడుకు పెళ్లి చేశాను, ఎంపీ నిధులతోనే నా ఇల్లు కట్టుకున్నాను అని. అంటే అక్కడెక్కడ అక్కడెక్కడ ఇలా తరచుగా మనకు ఎదురవుతూ ఉంటారు నిజాయితీ కలిగినటువంటి నాయకులు. కొన్ని నెలల క్రితం మన దేశ రాజధాని ఢిల్లీలో బాగేశ్వర్ ధామ్ దగ్గర జరిగినటువంటి కార్యక్రమంలో భారతదేశ వ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్ కుర్రాళ్ళని, ముస్లిం కుర్రాళ్ళని చంపడానికి హిందూ కుర్రాళ్ళు కత్తులు కొనుక్కోవాలి అని పిలుపునిచ్చారు మహామండలేశ్వర స్వామీజీ. ఆయన కూడా నిజాయితీ కలిగినటువంటి స్వామీజీ అండి. మనసులో ఏముందో అది మాట్లాడాడు. మన తెలంగాణ ప్రాంతం ఏం తక్కువది కాదు. మన రాజాసింగ్ గారు మొన్నే బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు.
ఆయన ముంబైలో మాట్లాడుకుంటూ హిందూ కుర్రాళ్ళందరూ కూడా కత్తులు కొనుక్కోవాలి, అప్పుడు మాత్రమే మనం హిందుత్వాన్ని రక్షించుకోగలం అని మాట్లాడారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మహిళా విభాగం అధ్యక్షురాలు ఒక ఆవిడైతే ముస్లిం ఆడబిడ్డల్ని గ్యాంగ్ రేపులు చేయడానికి హిందూ కుర్రాళ్ళు రెడీ కావాలి అని పిలుపునిచ్చింది. వీళ్ళందరూ కూడా నిజాయితీ కలిగినటువంటి నాయకులండి. మనసులో ఏముంటుందో యథార్థంగా అది మాట్లాడారు. మనమే భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ ఏ మతానికి అధికారం ఉండదు, అన్ని మతాలు సమానమే. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి వ్యక్తులు వారికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, వారు నమ్ముకున్నటువంటి దేవుని గురించి ప్రకటించుకోవచ్చు. సుప్రీంకోర్టులు ఇచ్చిన తీర్పులు ఉన్నాయి, రాజ్యాంగంలో మనకి ఆర్టికల్స్ ఉన్నాయి, ఇంకా చట్టాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉంటాం పిచ్చోళ్ళలాగా. మనకి ఇంకా అర్థం కావట్లా. ఎందుకంటే అధికారం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఉంది. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ ఏం చెప్తే అది చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఏ ఏ పార్టీలు అయితే ఆర్ఎస్ఎస్ని పెంచి పోషిస్తున్నాయో ఒకరోజు ఆ పార్టీలన్నింటినీ కూడా ఆర్ఎస్ఎస్ మింగేస్తుంది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ క్రైస్తవుల పరిస్థితి ఏంటంటారా, ఇంకా మనం సంతోషపడాలి. ఎందుకంటే పాస్టర్ని పట్టుకుంటే మూడు లక్షలు, కొడితే ఐదు లక్షలు, చంపితే పదకొండు లక్షలు అన్నాడు. కానీ చర్చిలను పడగొడితే ఎంత, బైబిల్ గ్రంథాలు తగలబెడితే ఎంత, యేసు ప్రభువును తిడితే ఎంత, క్రైస్తవ ఆడబిడ్డలను మానభంగం చేస్తే ఎంత అని ఇంకా రేట్లు అనౌన్స్ చేయాల. ఆ మేరకు మనం క్షేమంగానే ఉన్నాం. ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఈ విషయాల గురించి మాట్లాడుకొని అయ్యో పాపం అనుకోవడం, ఏదో ఒక కామెంట్ రాయడం తప్ప మనం చేయగలిగేది ఏమీ ఉండదు అన్న విషయం కూడా మీకు కూడా తెలుసు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.